అవసరానికి ప్రభు జవాబు ఇవ్వాలి. మరి కన్నీరు తుడవబడాలి. గృహం కోసం రాయబడిన రిక్వెస్ట్ అయి ఉండొచ్చు, వివాహం కోసం రాయబడిన రిక్వెస్ట్ ఉండొచ్చు. ఇందులో ఒకవేళ పెన్ను లేక రాసుకుని ఉండవచ్చు. ఏ పరిస్థితిలో రాసుకుని ఉన్నారో, ఉద్యోగం కోసం రాసుకుని ఉన్నారేమో, లోన్స్ కట్టలేని పరిస్థితిలో ఉన్నారేమో, హాస్పిటల్లో ఉండి రాసుకుని ఉన్నారేమో, విడిపోయిన కుటుంబాలు ఇందులో రాయబడి ఉన్నాయేమో. దయచేసి అందరూ ప్రార్థన చేయాలి, అందరూ ప్రార్థన చేయాలి, ఎవ్వరు మౌనంగా ఉండొద్దు. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించగా రెండంతలుగా ప్రభు దీవించి ఉన్నాడు. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించగా రెండంతలుగా ఆశీర్వదించబడి ఉన్నాడు. కోల్పోయినవి, పోగొట్టుకున్నవి, నష్టపోయినవి మరలా పౌలు యోబుకి దేవుడు రెండంతలుగా ఇచ్చి ఉన్నాడు. మనం ఆశ ప్రార్థన చేస్తే దేవుడు రెండంతలుగా మనల్ని దీవిస్తాడు. మన తోటి సహోదరి కొరకు మనం ప్రార్థన చేయాలి. నువ్వు ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నావు, ప్రేమిస్తున్నావు అంటే ఆ వ్యక్తి కోసం నువ్వు ప్రార్థన చేస్తావు. నీ చేతిలో ఉన్న రిక్వెస్ట్ కోసం నువ్వు ప్రార్థన చేయాలి. గట్టిగా ప్రార్థన చేయండి, ఎవరు మౌనంగా ఉండొద్దు, చేయాలి.
లైట్ వేసుకున్న సాంబార్.
అందరూ ప్రార్థనలో ఏకీభవించాలి, అందరూ ప్రార్థనలో ఏకీభవించాలి. నోరు తెరవండి, ప్రార్థన చేయండి. మౌనంగా ఉంటారు, ఎందుకు మౌనంగా ఉంటున్నారు నాకు అర్థం కావట్లేదు. చేయాలి, దగ్గరగా ప్రార్థన చేయాలి. మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. నాయనా, మా తోటి సహోదరి రాసుకుని ప్రేయర్ రిక్వెస్ట్ కోసం ప్రార్థిస్తూ ఉండగా ఇప్పుడే వారి కుటుంబంలో గొప్ప మేలు జరుగును గాక, గొప్ప అద్భుతము జరుగును గాక, గొప్ప కార్యము జరుగును గాక. ఎంత ఆసక్తిగా 21 రోజు ఉపవాస ప్రార్థనలో ఈ 7 ప్రాముఖ్యమైన ప్రార్థన విన్నపాలు రాసుకున్నారు. ఈ 7 ప్రాముఖ్యమైన ప్రార్థన విన్నపాలకు జవాబు వచ్చును గాక. ఎక్కువ ఈ నా చేతిలో ఉన్న ప్రేయర్ రిక్వెస్ట్ జవాబు వచ్చును గాక. నా చేతిలో రాబడిన ప్రతి అవసరానికి జవాబు వచ్చును గాక. వారి కన్నీరు నాట్యంగా మారిపోవును గాక. వారి దుఃఖము సంతోషంగా మారిపోవును గాక. వారి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవును గాక. వారి కుటుంబ పోరాటాలన్నీ తొలగిపోవును గాక. వారి ఇబ్బందికరమైన పరిస్థితులన్నీ కూడా తొలగిపోవును గాక. వారికి ఉన్న మానసికమైన ఒత్తిడులన్నీ తొలగిపోవును గాక. వారికి ఉన్న అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోయి స్వస్థత కలుగును గాక. సీయోను కోటలో ఇదిగో నా చేతిలో ఉన్న ప్రార్థన అవసరం ఇప్పుడే యేసు నామములో జవాబు గాక.
ప్రార్థన చేయాలి. ఈ సమయంలో మనం అడుగుతున్న వాటికన్నా ఊహించిన అత్యధికంగా దీవించే దేవుడు. ప్రతి ఒక్కరి నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. మౌనంగా ఉంటే ఏమీ జరగదు. నోరు తెరిచి ప్రార్థిస్తేనే కార్యం జరుగుతుంది. ఇశ్రాయేలు స్తుతుల మీద ఆసీనుడగు దేవుడు చెప్తూ ఉన్నాడు, ఒక గుడ్డివారి కేక విన్న దేవుడు వెనకదీరినట్టు. ప్రార్థన ద్వారా వెంటనే దేవుడు కార్యం చేయాలి.
అందులోనూ రకాల బియ్యం అన్నాం. అంటే ఒక లోటే, ఒక జగ్గే వేరే రకం.
ప్రార్థన చేయాలి. ఎవ్వరు కూడా అల్లరిచిల్లరగా కానీ ఆకతాయిగా కానీ ఉండొద్దు ఈ స్థలంలో.
ఆ బియ్యం పట్టుకెళ్ళి చర్చిలో పోసేసి రామ్మ, బియ్యం పెట్టలేం. ప్రార్థన చేస్తున్నారు కాబట్టి నువ్వు వెళ్ళిపో, నీ పని నువ్వు చేసుకో. ఇది కాళ్ళతో పోతాయి.
ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. అందరూ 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 ప్రార్థన చేయాలి. ఇది నీ అవసరతని ప్రార్థన చేయి. నీ చేతిలో ఉన్నది ఇది నీ అవసరత, ఇది నీ అవసరత. ఇది ఆయా ప్రాంతాల నుంచి, పట్టణాల నుంచి, ఇతర దేశాల నుంచి మనకు మెసేజ్ చేసి ఉన్నారు. ఈ ఉపవాస ప్రార్థనలకి, ఈ 21 రోజు ఉపవాస ప్రార్థనలు అయ్యా మా కొరకు ప్రార్థించండి వారు మెసేజ్ చేస్తున్నారు. ఇందులో రాయబడి ఉన్నవన్నీ కూడా వారు ఏ పరిస్థితుల్లో రాసి ఉన్నారో మీకు అందరికీ కూడా తెలుసు. దేవుని బిడ్డలారా, మనం ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఏ విధమైన కష్టాలు ఎదుర్కొంటున్నాము, ఇతర దేశాల్లో, పట్టణాలు, ఆయా ప్రాంతాల్లో వారు కూడా అనేక రీతులుగా నలిగిపోతూ ఈ యొక్క రిక్వెస్ట్ పంపించి ఉన్నారు. ఈ రిక్వెస్ట్ నిమిత్తం మనం ప్రార్థన చేయండి. దేవుడు జవాబు. వారి చేతుల కష్టార్జితం దీవించబడాలి. వారి ప్రయాణాల్లో దేవుడు తోడై ఉండాలి. వారి కుటుంబ పోరాటాలు విడిపించబడాలి, నిరుద్యోగం నుంచి విడిపించబడాలి. వారి ఆర్థిక సమస్యల నుంచి విడిపించబడాలి. వారి చేతిలో ఎటువంటి లేకుండా, ఆయా ఆఫీసుల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారిని మంచిగా చూసుకోవాలి. గృహాలు లేని, అద్దె ఇంట్లో ఉన్న బిడ్డలు, సరైన బైక్ లేక, ఏమీ లేక బాధపడుతున్న బిడ్డలు, వారి చేతికి వచ్చిన శాలరీ సరిపోని పరిస్థితుల్లో నలిగిపోతున్న బిడ్డలు ఎంతో మంది రిక్వెస్ట్ రాసి ఉన్నారు. మనందరి కోసం ప్రార్థన చేయండి. వారికి దేవుడు సొంత గృహాన్ని, వారి దేవుడు సొంత గృహాన్ని ఇవ్వాలి. ఒక సొంత గృహాన్ని వారికి దేవుడు ఇవ్వాలి. ఇరుకులో ఉన్న వారి విశాలతలో రావాలా? ఒక మంచి సొంత గృహం దేవుడు ఇవ్వాలా? ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేయాలి. రిక్వెస్ట్ ప్రార్థన, రిక్వెస్ట్ చేయండి.
అప్పులతో నలిగిపోతున్న వారు, సమాధానం చెప్పలేని తలదాచుకుంటూ బ్రతుకుతున్న వారు, వారి సమస్యలు 21 రోజుల ఉపవాస ప్రార్థనలో తొలగిపోవాలా. ఈ అప్పుల సమస్య నుంచి నా దేవుడు 21 రోజుల ఉపవాస ప్రార్థన విడిపించాలని ఓ బలమైన సాక్షులు నిలబడాలా. నిరుద్యోగులు గవర్నమెంట్ జాబ్స్ కావాలి, స్థలంలో రాగా మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలా. వ్యాపారాలు వారు చేస్తున్నప్పుడు వారు అభివృద్ధి చూడాలా. పొలం పనిలో ఏ ఒక్క స్థలం, ఏ పొలం పని చేస్తున్నారో, ఏం నాటుతున్నారో ఆ విత్తనాలు విస్తరించాలా. పచ్చి ద్రాక్షలు మారుదురుగాక. దేవా, మా ప్రియులు, ఆత్మీయులు, బిడ్డలు ఎంత మంది ఈ ప్రేయర్ రిక్వెస్ట్ రాసుకున్నందుకు, ఈ రిక్వెస్ట్ అన్నిటికీ మీరు జవాబిస్తున్నందుకు మీకే మహిమ, ఘనత, ప్రభావం అర్పిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ఇదంతా కరెక్ట్ చేసుకున్నారు త్వర త్వరగా. దయచేసి ఇప్పుడు 21 రోజుల ఉపవాస ప్రార్థన నిమిత్తం ప్రార్థన చేద్దాం. 21 రోజుల ఉపవాస ప్రార్థన నిమిత్తం చేయండి. మొట్టమొదటిగా మనకి వాతావరణం అనుకూలంగా మారాలి. వాతావరణం అనుకూలంగా మారాలి. 21 రోజుల ఉపవాస ప్రార్థన నిమిత్తం ప్రార్థించండి. ఆకాశం వైపు చేతులు ఎత్తండి, అందరూ కూడా ఆకాశం వైపు చేతులు ఎత్తండి. ఆకాశంతో మాట్లాడండి, ఆకాశంతో మాట్లాడాలి మీరు. ఆకాశంతో ఏలియా మాట్లాడాడు, ఆకాశంతో యెహోషువ మాట్లాడాడు. ఆకాశంతో ఇదిగో ప్రభు గద్దించగా, ప్రభు మాట్లాడగా కార్యాలు జరిగాయి. ఇదిగో ఆయన యందు విశ్వాసం ఉంచువారు ఆయన కన్నా గొప్ప కార్యాలు, నాకన్నా గొప్ప కార్యాలు చేయుదురు అని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడే. ఏలియా ప్రార్థన ఆలకించిన దేవుడు మన ప్రార్థన ఆలకించబోతున్నాడు. ఏలియా ప్రార్థించగా ఇదిగో 3.5 సంవత్సరాలు వర్షం రాకుండా ఆగిపోయినది. ఒక్క చినుకు గాని మంచు గాని భూమి మీద పడకుండా ఆగిపోయినది. మనకి 3.5 సంవత్సరాలు కాదు, 21 రోజు ఉపవాస ప్రార్థనలో ఈ వర్షం మనల్ని ఇబ్బంది పెట్టకూడదు, వేరే ప్రాంతానికి వెళ్ళకూడదు. ఇది దేవుడిని ఘనపరచే సమయము, దేవుడిని ఆరాధించేటువంటి సమయము. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభుతో మనం అంటగట్టబడేటువంటి సమయం, ప్రభుతో గడిపేటువంటి సమయము. ఇదిగో మనకి ఒక పెద్ద మందిరము నిర్మించబడే వరకు కూడా ఈ వర్షంలో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండొద్దు. ఈ వర్షంతో మనం ఎటువంటి ఇబ్బంది ఎదుర్కోకూడదు. ఈ వర్షం మనల్ని గలిబిలి చేయకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. వర్షముని వేరే ప్రాంతానికి తరలిపోయేలా ప్రార్థన చేయండి. మేఘములు వేరే ప్రాంతానికి తరలిపోయేలా ప్రార్థన చేయండి. పొడి వాతావరణం మనకు దేవుడు దయచేయాలని ప్రార్థన చేయండి. గొడుగు వలె హస్తం ఉండాలని ప్రార్థన చేయండి. ఆకాశంలో నుంచి ఏ మంచు కానీ వర్షము కానీ ఈ ప్రాంతంలో 21 రోజు ఉపవాస ప్రార్థనలు పడకుండా వేరే ప్రాంతానికి ప్రభు తరలించాలి. అద్భుతంగా ప్రార్థనలు జరగాలి, ఆశ్చర్యకరంగా ప్రార్థనలు జరగాలి. ప్రజలు తూర్పు నుండి, పడమర నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుంచి పరుగులు ఎత్తుకుంటూ రావాలి, తెలుసుకొని రావాలి. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆ ఆటంకాలన్నీ కూడా విడిచి, అడ్డంకాలన్నీ కూడా తొలగించబడి ప్రజలు రావాలి. సాతాను కుయుక్తుల ఆలోచనలు పన్నాగాలు అయిపోతే వారి యొక్క కుయుక్తుల పన్నాగాలు చిక్కులన్నీ ఎంతమంది ఇదిగో ఆ స్థలం ఈ సీయోను కోటకి రానివ్వకుండా అడ్డుపడతారు. అపవాది క్రియలు అయిపోవాలి, దుష్ట శక్తులు అయిపోవాలి, మాంత్రిక శక్తులు అయిపోవాలి, చేతబడి శక్తులు అయిపోవాలి. ప్రజలు కంట్రోల్ చేసినటువంటి దుష్ట మనుషులందరూ కూడా గద్దించబడును యేసు నామములో. శత్రువులు లేచిన చోట అణగదొక్కబడాలా. ప్రజల మీద పోరాడుతున్న దురాత్మ ప్రభావాలు అయిపోవాలా. చీకటి ప్రభావాలన్నీ లయమైపోవాలా. మాంత్రిక దవడములన్నీ విరగొట్టబడాలా. మన మీద, మన పరిచర్య మీద, 21 ఉపవాస ప్రార్థనల మీద, కుటుంబాల మీద విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం పనిచేయకూడదు యేసు నామములో. లేచిన చోట అణగదొక్కబడును గాక. విజయవంతంగా ప్రార్థనలు జరుగును గాక. ఇక్కడికి వచ్చిన వారు ఆసక్తిగా ప్రార్థించుదురు గాక. ఆదిమ సంఘం వలె ఎలా ఉజ్జీవం రగిలిందో అలా రగులును గాక. ప్రతి ఒక్కరు ప్రార్థనాత్మతో నింపబడుదురు గాక. ప్రార్థన అభిషేకంతో నింపబడుదురు గాక. ప్రార్థన బలముతో నింపబడుదురు గాక. ఇష్టంగా ప్రార్థించుదురు గాక. ఎడతెగక ప్రార్థించుదురు గాక. ప్రార్థనలో పట్టుదల ఉండును గాక. ఓర్పు ఉండును గాక. సహనం ఉండును గాక. పరీక్షలో నిలబడుదురు గాక. విధేయత కలిగి ఉందురు గాక. తగ్గింపు కలిగి ఉందురు గాక. దీనులుగా దేవుని పాదాల దగ్గర నడిపించబడుదురు గాక. ఇదిగో గేటు తీసి గ్రౌండ్లో అడుగు పెట్టగానే వారి స్థితిగతులు మారిపోవును గాక. వారి జీవితాలు మారిపోవును గాక. వారి చరిత్రలు మారిపోవును గాక. ఊహించలేని కార్యాలు ఇక్కడ చూసి వెళ్తురు గాక. ప్రజలకి పబ్లిసిటీ చేసే వారిని దేవుడు దీవించును గాక. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభమై ఇక్కడ ప్రభు నిలబడును గాక. కోటాను కోట్ల దేవదూతలు ఈ స్థలం మందు ఉండును గాక. షెకీనా మేఘం ఈ స్థలం మందు నిలబడి ఉండును గాక. ఎటువంటి రోగాలతో వచ్చిన, వ్యాధులతో వచ్చిన, నానా విధమైన రోగముల చేత, వ్యాధుల చేత, నడవలేని స్థితిలో, మాట్లాడలేని స్థితిలో, చూడలేని స్థితిలో, అంగహీనత స్థితిలో, మానసికమైన ఒత్తిడితో కృంగిపోతూ, ఉపద్రవాల చేత నలిగిపోతూ, అయ్యా ఎక్కడెక్కడి నుంచి అయితే ప్రజలు వస్తున్నారో ఈ స్థలంలోకి రాబోతు ఈ విడుదల పొందుకొని వెళ్తురు గాక. స్వస్థత పొందుకొని వెళ్తురు గాక. యేసు నామములో స్వస్థత కలిగి వెళ్ళును గాక. యేసు నామములో విడుదల కలిగి వెళ్ళును గాక. ప్రభు స్పర్శ వారు అనుభవించుదురు గాక. స్వస్థత ప్రభావం కొండంత ఆవరించును గాక. ఆయన స్వస్థత ప్రభావం కొండంత ఆవరించును గాక. ఆయన స్వస్థత ప్రభావం కొండంత ఆవరించును గాక. ఈ పర్వతమంతా యెహోవా మహిమై ఉండును గాక. యెహోవా సన్నిధి ఉండును గాక. యెహోవా వెలుగై ఉండును గాక. ప్రజలు కన్నీరు విడవగానే దేవుడు వారి నోటన నవ్వును కలుగు చేయును గాక. జీవితాలు మారిపోవును గాక. త్రాగుబోతులు మారును గాక. వ్యభిచారులు పట్టబడును గాక. భర్తను మోసగించి, మోసగించి ఇదిగో తప్పుడు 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 జీవితాలు జీవించే వారు సరిచేయబడుదురు గాక. పొరపాటు చేసేవారు మారుదురు గాక. బలహీనులు బలపరచబడును. భర్తలు విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు మరలా ఈ స్థలంలో నడిపించబడు కుటుంబాలతో వచ్చుదురు గాక. అప్పుల సమస్యల నుంచి విడిపించబడుదురు గాక. అనారోగ్య సమస్యల నుంచి విడిపించబడుదురు గాక. కుటుంబ సమస్యల నుంచి విడిపించబడుదురు గాక. మూతబడిన గర్భములన్నీ ప్రభు తెరుచును గాక. మూతబడిన గర్భములన్నీ ప్రభు తెరుచును గాక.
మూతబడిన గర్భాన్ని ప్రభు తెరచును గాక. శారా గర్భం తెరిచిన దేవుడి స్థలంలో యా సంవత్సరాల తరబడి ఆగిపోయిన గర్భాలన్నీ తెరవబడును గాక. నెలల తరబడి ఆగిపోయిన గర్భాలన్నీ తెరవబడును గాక. దేవుడు అద్భుతాలు చేయును గాక, ఆశ్చర్యకార్యాలు చేయును గాక, స్వస్థత కార్యాలు చేయును గాక. ఎటువంటి వ్యాధిగ్రస్తులు వచ్చినా స్వస్థత పొందుకొని వెలుదురు గాక. Asthma, BP, sugar, cancer, kidney fails, migraine headache, gastric problem, నలభై problem, liver infection, urine infection, blood infection, kidney problems తో ప్రభా, హార్ట్ ప్రాబ్లమ్స్, ఏ వ్యాధితో వచ్చినా నజరేయుడైన యేసు నామములో స్వస్థత కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో స్వస్థత కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో ఈ స్థలంలో ఒక రోగికి స్వస్థత కలుగును గాక. శాపంతో బాధ ఎంతమంది శాపగ్రస్తులు శాపంతో బాధపడతారు, చీకటి క్రియలతో బాధపడతారు, దురాత్మ క్రియలతో బాధపడతారు, చేతబడి శక్తులతో బాధపడతారు, పానవతి శక్తులతో బాధపడతారు, శుద్ధతో బాధపడతారు. శరీరంలో దాగుండి దయ్యాలు ఎన్ని సంవత్సరాలు, నెలల నుంచి, రోజుల నుంచి పీడిస్తున్నాయో, యేసు నామం ఇక్కడ రాగానే, యేసు నామం ఎత్తగానే గిలగిల కొట్టుకుంటూ పారిపోవును గాక, గిలగిల కొట్టుకుంటూ పారిపోవును గాక. గెరసేనులో దేవుడు ఏ కార్యం చేశాడో ఈ సీయోను కోటలో అలాంటి కార్యాలు జరుగును గాక. గలిలయలో దేవుడు ఏ కార్యాలు చేశాడో ఈ ఇక సీయోను కోటలో అదే కార్యాలు జరుగును గాక. బెతానీలో దేవుడు ఏ కార్యాలు చేశాడో ఈ స్థలంలో దేవుడు అదే కార్యాలు జరిగించును గాక. యెరూషలేములో ఏ కార్యాలు జరిగినాయో నా దేవుడు అలాంటి అద్భుత కార్యాలు ఆదిమ అపోస్తలుల కాలంలో జరిగిన అద్భుతాలు ఈ స్థలంలో జరుగును గాక. ముగింపు సభ కావాల్సిన ఆర్థిక వనరులు దేవుడు ఇచ్చును గాక. కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ అన్ని దేవుడు ఇచ్చును గాక. పాటలు పాడేవారు ఆత్మీయంగా పాడుదురు గాక. వాయిద్యాలు కొట్టేవారు ఆత్మీయ వాయిద్యాలు వాయించుదురు గాక. ప్రేమ విందు ఏర్పాటు చేసి దేవుడు వారిని బలపరచును గాక. వారి కుటుంబాలు జీవిత కాలంలో ఎన్నడూ కొదువు లేకుండా, కరువు లేకుండా పోషింపబడుదురు గాక. కొదువు లేకుండా, కరువు లేకుండా పోషింపబడుదురు గాక. కొదువు లేకుండా, కరువు చూడకుండా పోషింపబడుదురు గాక. ఈ ప్రాంగణం ఎంతమంది ఆసక్తిగా పరిచర్య చేస్తున్నారు, సహకరిస్తున్నారు, ప్రేమ విందులో పాల్గొంటున్నారు, ప్రేమ విందు పెడుతూ ఉన్నారు. వారు వారి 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 కుటుంబాల ప్రభా వారి జీవిత కాలం అంతా సంతోషంగా సాగిపోవును గాక. ఏ విధముగా లోటు లేకుండా పోషింపబడుదురు గాక. కొదువు లేకుండా పోషింపబడుదురు గాక. కరువు చూడకుండా పోషింపబడుదురు గాక. ధాన్యపు పంటను ఆజ్ఞాపించి వాళ్ళ గృహాల్లో పంపించండి నాయన. దేవా, తైలాభిషేకం ద్వారా ప్రతి ఒక్కరి శాపం కీడు తొలగిపోయి ఆశీర్వాదంతో వెలుదురు గాక. ఆఖరి రోజు ముగింపు సభకి ఎంతమంది అయా ఈ పరిచర్యతో, ఈ భారభరితమైన పరిచర్యతో, ఈ కట్టబడుతున్న కట్టడాల నిమిత్తం ఆర్థిక వనరులు అయా ప్రభా ఇవ్వాలని ప్రేరేపణ కలిగి ఉన్నారు. వారి ఆశ కొలది ప్రభా తండ్రి ఈ మినిస్ట్రీకి సహకరించుదురు గాక, మినిస్ట్రీకి సహకరించుదురు గాక, ఈ భారభరితమైన పరిచర్యకు సహకరించుదురు గాక, నీ రాజ్యం కట్టుటకు సహకరించుదురు గాక, వారిని కనపరచుటకు సహకరించుదురు గాక. ఈ ప్రాంగణంలోకి వచ్చే బిడ్డలందరూ ఏక స్వభావం, ఐక్యత, మంచి మనసు, దీనులై ఒకరి మీద ఒకరు హింసించుకోకుండా ప్రభా, ఒకరిని ప్రేమించుకుంటూ సహోదరంతో కలిసిమెలిసి పరిచర్యలో వాడబడుదురు గాక. ఎవ్వరు తండ్రి ప్రభా ఏ మాత్రం ఎవరిని గాయపరచకుండా ఉండును గాక. అందరూ ఐక్యత కలిగి ఉందురు గాక. యా విశ్వాసులు దాసురాలు ప్రతి బాబు మీద నీ ఆత్మ బలం గాక. మా కొరకు ప్రార్థించేవారు సంఘ ప్రజలు, విశ్వాసులు, యవ్వనస్తులు, వస్తున్న బిడ్డలు అందరూ ఆశీర్వదించబడుదురు గాక. ఇదిగో దూర ప్రాంతం నుంచి వచ్చిన ఆ మామయ్య గారిని ప్రభా, అక్కడే ప్రభా తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకున్న బలంగా వారికి ఇచ్చిన సంతానాన్ని కూడా ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో వారి పేరు పేరు దీవించండి. అన్ని విధాల మార్గాల ద్వారాలు తెరవండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు దీవించండి. ఈ స్థలంలో ఎవరైనా మేము మరిచుంటే రానున్న దినాల్లో ఇంకా గొప్ప పరిచర్య ఇక్కడ జరుపుటకు, ప్రతి చోట మీ సేవలో తండ్రి మేము ముందుకు సాగుటకు, సువార్త ప్రకటించటకు, నశించిపోతున్న ఆత్మల పట్ల భారంతో పరిగెత్తుటకు ఈ యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా మా ప్రాంతాలన్నీ రక్షించబడాలి. ప్రతి గృహము ప్రార్థన గృహంగా మార్చబడాలి. ప్రతి కుటుంబం రక్షించబడాలి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల ప్రజలు పరుగులెత్తుకొని వచ్చి మారు మనసు రక్షణ పొందుకొని నిజ రక్షకుడైన నీ ప్రేమను తెలుసుకొని ప్రభా, ప్రతి ఒక్కరు నీ ప్రేమను తెలుసుకొని జీవించే భాగ్యం దయచేస్తారని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించాడు కూర్చున్నాం తండ్రి. మన నుంచి జవాబిచ్చిన దేవదేవుని నామానికి రెండు చేతులు పైకి గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం. దయచేసి ఎవరి ప్లేస్లో వారు కూర్చుందాం.
గుడ్డ కింద కడ పడిపోయారండి.
Thank you sir.
పైకి.